శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల పరిధిలోని ఏపీ మోడల్ స్కూల్ పాఠశాలలో విద్యార్థులు తాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మధ్యాహ్న భోజన సమయంలో ఇంటి నుండి తెచ్చుకున్న గుక్కడి నీటితో దాహార్తిని తీర్చుకుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 600 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలకు కనీసం ఒక్క ఆర్వో ప్లాంట్ కూడా లేకపోవటం అధికారులు, పాలకుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తోందని పలువురు వాపోతున్నారు. మధ్యాహ్న భోజన సమయంలో విద్యార్థులు దాహం తీర్చుకోవడం కోసం పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఇంటి నుండి తెచ్చుకుంటున్న లీటర్ వాటర్ బాటిల్తో రోజంతా దాహాన్ని తీర్చుకుంటున్నామని విద్యార్థులు వాపోతున్నారు. ఇంటి నుండి తెచ్చుకున్న వాటర్ బాటిల్ ఖాళీ అయితే దాహంతో విలవిలలాడుతున్న పరిస్థితి నెలకొంటుందని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే పాఠశాలకు గత ప్రభుత్వంలోనే ఆర్వో ప్లాంట్ మంజూరు చేయమని ఉన్నత అధికారుల దృష్టికి పలువురు తీసుకెళ్లినప్పటికీ ఫలితం లేదని వాపోతున్నారు. విద్యార్థుల కోసం కనీసం మినరల్ వాటర్ అయినా ఏర్పాటు చేయకపోవడంలో అధికారులు, నాయకుల విఫలమయ్యారని విద్యార్థుల తల్లిదండ్రులు పేర్కొంటున్నారు. ఈ విషయమై ఇన్ఛార్జి ఉపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారి చెన్నకేశవ కుమారును వివరణ కోరగా విద్యార్థులకు తాగునీటి ఇబ్బంది ఉన్న విషయం వాస్తవమేనని, పాఠశాలలో మినరల్ వాటర్, ఆర్వో ప్లాంట్ లేవని తెలిపారు. మధ్యాహ్న సమయంలో విద్యార్థులు ఇంటి నుండి తెచ్చుకుంటున్న బాటిళ్లతోనే దాహార్తిని తీర్చుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ విషయాన్ని కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు.
సంబంధించి ఈ సమస్య ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గరగా దాదాపు 3 సంవత్సరాల నుంచి ఉంది. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారిని తీసుకెళ్ళాము. సార్ స్పందించినారు. సార్ స్పందించి వెంటనే తీస్తామన్నారు. దానికోసం ఎదురు చూస్తున్నాం. ఇక్కడ నుంచి కాదు సార్, దగ్గర దగ్గర నేను చెప్తున్నా కదా, 2-3 ఏళ్ళు ఉంది ఇది. మాకు మినరల్ వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయింది, మళ్ళీ ఎందుకు క్యాన్సిల్ అయింది అది. సార్ ఇదే మాట మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాము. సార్ వెంటనే స్పందించి కష్టం చేస్తామన్నారు. దానికోసం ఎదురు చూస్తున్నాం.
ఎప్పటి నుండి ఉంది ఈ వాటర్ సమస్య?
నేను 5 ఇయర్స్ నుంచి ఉన్నా, 5 ఇయర్స్ నుంచి ఉన్నా.
ఇప్పుడు తెచ్చుకున్న నీళ్ళు అయిపోతే ఏం చేస్తారు?
అట్లే ఉండాల్సిందే. నా సార్ వాళ్ళ రూమ్లో పట్టుకోవాలా, సార్ వాళ్ళ దగ్గర కూడా అయిపోతే ఇంక అట్లే ఉండాల్సిందే.
మీరు ఇప్పుడు ఇంటి దగ్గర నుండి ఏమిట్లు తెచ్చుకుంటారు?
బాటల్.
బాటల్లో అయిపోతే అలా ఉండాలా?
అట్లే ఉండాలి.
నీళ్ళు ఉన్నాయి మీకు? ఎక్కడి నుండి తెచ్చుకుంటారు తాగే నీళ్ళు కావాలంటే? ఇప్పుడు తాగే నీళ్ళు ఉన్నాయిలే బాబు. బాబు, ఇప్పుడు మీకు నీళ్ళు అయిపోతే ఏం చేస్తారు? ఆ? ఇంటి దగ్గర నుండి ఇక్కడ తాగే నీళ్ళు లేవా? అయిపోతే ఎట్లా చేస్తారు?
తమ్ముడు, తాగే నీళ్ళు ఎక్కడి నుండి తెచ్చుకుంటారు? ఇక్కడ నీళ్ళు లేవా? తాగే నీళ్ళు మీరు ఏంట్లో తెచ్చుకుంటారు? మీరు అయిపోతే, బాటలో నీళ్ళు అయిపోతే ఏం చేస్తారు? కుళాయి నీళ్ళు.
నల్లచెరువు AP మోడల్ స్కూల్లో గత 3 సంవత్సరాల నుంచి తాగునీటి సమస్య అయితే ఉంది. అది మా దృష్టికి కూడా వచ్చింది. గతంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినాము. నాడు నేడు అది పాఠశాల ఫేజ్ 1లో దానికి వాటర్ ఫిల్టర్ శాంక్షన్ అయ్యింది. చివరి నిమిషంలో రద్దు అయిందని అధికారుల నుంచి తెలిసింది. తర్వాత అక్కడ ప్రిన్సిపాల్ని అది వివరణ అడగగా ఆయన ఈ మధ్య ఎమ్మెల్యే సార్ గారి హెల్ప్తో ఎవరో డోనర్స్ ద్వారా అరేంజ్ చేస్తామని అన్నారు. కానీ అది జరుగుతున్నట్టుగా అనిపించలేదు. ఇప్పుడు అది కొత్తగా పిఎం శ్రీ స్కూల్ కింద పథకం కింద సెలెక్ట్ అయింది. దాంట్లో కూడా వాటర్స్ కోసమే, తాగునీటి సౌకర్యం కోసమే అంచనాలను వేసి పంపించడం జరిగింది. అది కూడా శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి ద్వారా ఈ వచ్చే ఎండాకాలం లోపల వాళ్ళకు సమస్య సాల్వ్ అవుతుందని ఆశిస్తున్నాం.